వరి పంటకి క్వింటాల్కి 500 రూపాయలు అదనంగా బోనస్ ప్రకటిస్తా ఉన్నారు. మినిమం సపోర్ట్ ప్రైస్ కాకుండా అదనంగా 500 రూపాయలు క్వింటాల్కి ప్రకటిస్తా ఉన్నారు. బహుశా తెలంగాణ రాష్ట్ర చరిత్రలో నభూతో నా భవిష్యత్. పెద్దల మల్లికార్జున ఖర్గే గారికి యావత్ రైతాంగ సోదరులందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
భట్టి విక్రమార్క గారు ఈరోజు ఉప ముఖ్యమంత్రి గారు, వారు ఆనాడు సిఎల్పి లీడరు, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు ఎన్నికల ప్రచారంలో వచ్చినప్పుడు మల్లికార్జున ఖర్గే గారు మేము వరి పంటకు ప్రతి క్వింటాల్కు అదనంగా 500 రూపాయలు బోనస్ ఇచ్చి కొంటాము, ఇగో మా 6 గ్యారెంటీలలో దీన్ని పెడుతున్నాము అని చెప్పి ఇక్కడ 6 గ్యారెంటీలలో రైతు భరోసా కింద 15,000 రూపాయల రైతు భరోసా ఉంది, అట్లనే ఇగో 500 రూపాయల బోనస్ కూడా ఉంది. ఈ 6 గ్యారెంటీ దాంట్లో 6 గ్యారెంటీలలో పెట్టాము, మేము ఇస్తాము అని చెప్పి మల్లికార్జున ఖర్గే గారు కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు చెప్తే దాన్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ భట్టి విక్రమార్క గారు చెప్పిన వీడియో ఇప్పుడు మీరు విన్నారు. కాబట్టి ఇవాళ వరి క్వింటాల్ ధర 2,200 రూపాయలు ఉంది. వారు చెప్పినట్టు ఎంఎస్పికి 500 రూపాయలు క్వింటాల్కి అదనంగా ఇచ్చి, అంటే క్వింటాలకు 2,200 ప్లస్ 500 2,700 రూపాయలు అదనంగా ఇచ్చి వాళ్ళు వరి పంట కొనుగోలు చేయాలి, ధాన్యం కొనుగోలు చేయాలి. వారిచ్చిన హామీనే, వారు చెప్పిన మాటనే రైతులకు వాళ్ళు నిలుపుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. రైతులు కూడా దయచేసి ఎవరు కూడా ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముకోకండి, తక్కువ ధరకు అమ్ముకోకండి. బాజాబ్తాగా 2,200 ఎంఎస్పికి 500 అదనంగా క్వింటాల్కు 2,700 రూపాయలు కొనాలే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కొంటది కూడా, కొనేదానికి బీఆర్ఎస్ పార్టీ వెంటబడుతుంది వాళ్ళని. మీరు రైతులు వెనుక తక్కువ అమ్ముకొని నష్టపోవద్దు. మేము పోరాటం చేస్తాం, మా పోరాటంలో రైతులు కూడా భాగస్వాములు కావాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అట్లనే ఎక్కడికక్కడ రైతులు వారి వారి గ్రామంలో ఉన్న కాంగ్రెస్ నాయకత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఒత్తిడి తేవాలి. వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి. 500 రూపాయలు క్వింటాల్కు అదనపు బోనస్ ఇచ్చి వరి ధాన్యాన్ని కొనిపియాలి అని చెప్పి ఆయా గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా రైతన్నలు ఒత్తిడి తేవాలా అని చెప్పి నేను ఈ సందర్భంగా.